jammikunta municipal పరిధిలోని ఎనిమిదవ వార్డుకు చెందిన నిరుపేదలకు క్రిస్మస్ పండుగ సందర్భంగా ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షులు పొన్నగంటి సంపత్, కౌన్సిలర్ శ్రీలత బట్టలను పంపిణీ చేశారు. పట్టణంలోని మారుతీనగర్లో రామచంద్ర పాస్టర్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షులు పొన్నగంటి సంపత్, కౌన్సిలర్ శ్రీలతలు మాట్లాడుతూ కాలనీలోని ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ అవసరమైన చేయూతను అందిస్తూ సహాయ సహకారాలు అందజేస్తామని వారు పేర్కొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి దాదాపు నాలుగు వందల మంది నిరుపేదలకు బట్టలను పంపిణీ చేసి భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పొన్నగంటి సంపత్ మాట్లాడుతూ మారుతీనగర్ ప్రాంతంలో చాలా మంది నిరుపేద కుటుంబానికి చెందినవారు ఉన్నారని, కుటుంబ పోషణ సైతం కష్టమవుతున్న వారికి ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలు అందించడంతో పాటు తనకు తోచిన సహాయాన్ని కాలనీ వాసులకు ఎల్లవెల్లలా అందజేస్తామని ఆయన పేర్కొన్నారు.
సత్యవాక్యమా, నాతో స్నేహమైన సౌఖ్యమై నన్ను నడిపించే నా యేసయ్యా, నాతో స్నేహమైన సౌఖ్యమై నన్ను నడిపించే నా యేసయ్యా.
అటల్జీ సేవలు మరువరానివని, చిరస్మరణీయమైన విలువలతో కూడిన రాజకీయాలకు అటల్జీ ఆదర్శమని ఇల్లందకుంట బీజేపీ మండల అధ్యక్షుడు సింగిరెడ్డి తిరుపతి రెడ్డి అన్నారు. అటల్ బిహారీ వాజ్పేయి సేవలు చిరస్మరణీయమైనవని ఇల్లందకుంట మండల బీజేపీ అధ్యక్షుడు తిరుపతి రెడ్డి అన్నారు. అటల్ బిహారీ వాజ్పేయి వందవ జయంతి పురస్కరించుకుని ఈరోజు ఇల్లందకుంట మండల కేంద్రంలోని గరుడ చౌరస్తాలో అటల్ బిహారీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా తిరుపతి రెడ్డి మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ జాతీయ మొట్టమొదటి అధ్యక్షుడిగా వాజ్పేయి గారు ఎన్నుకోబడి బీజేపీ పార్టీని దేశ నలుమూలలా విస్తరించడానికి అహర్నిశలు కృషి చేశాడని తిరుపతి రెడ్డి కొనియాడారు. ఉన్నత విలువలు ఉన్న రాజకీయ నాయకుడు అటల్జీ అని, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న సమయంలో అతడికి ఉత్తమ పార్లమెంట్ అవార్డు రావటం అతని విలువలతో కూడిన రాజకీయాలకు నిదర్శనం అని కితాబిచ్చాడు. అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో భారతదేశ అణుబాంబులను తయారు చేసి ప్రపంచ దేశాలకు భారతదేశం యొక్క సత్తా ఏంటో చూపించిందన్నారు. వారు ప్రధానిగా ఉన్న సమయంలో దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేశాడని గుర్తు చేశారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రధానమంత్రి సడక్ యోజన ద్వారా పెద్ద ఎత్తున రోడ్లను వేశారని అన్నారు. బీజేపీ కార్యకర్తలు నరేంద్ర మోదీ ఆశలకు అనుగుణంగా పనిచేయాలని తిరుపతి రెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఈ యొక్క దినాన్ని సుపరిపాలన దినోత్సవంగా భారతీయ జనతా పార్టీ కొనసాగిస్తుంది. తన బాల్యం నుండి కూడా, విద్యాభ్యాసం నుండి కూడా ఒక క్రమశిక్షణతోని, ఒక నిబద్ధతతోని ఆయన ప్రతి క్షణం దేశం కోసం అనుసరిస్తున్న విధానాలు ఇప్పటికి కూడా భారతీయ జనతా పార్టీ వాటిని అవలంబించి ఈరోజు ముచ్చటగా మూడోసారిగా ఈరోజు భారతదేశానికి నరేంద్ర మోడీ గారు పరిపాలన చేస్తారు వారి యొక్క సిద్ధాంతాల ప్రకారం. అదేవిధంగా అప్పుడున్న విలువలతో కూడుకున్న రాజకీయాని కోసం ఒక్కోటితోని కూడా ఒక్కసారి తన యొక్క ప్రధానిని తునప్రాయంగా తుంచి మాకు విలువలతోని కూడుకున్న రాజకీయాలు కావాలని ప్ర ప్రధాని పదవిని కూడా త్యాగం చేయాల్సి వచ్చిన రోజు అది. ఇప్పటికీ ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయానికి అప్పుడున్న రాజకీయానికి ఎందుకంటే ఒక్కోటి అనేది పెద్ద విషయం కాదు, ఎంతో అంత ఇచ్చి సెట్ చేసే క్రమంలో అట్లాంటి పద్ధతి మన భారతీయ జనతా పార్టీకి ఉండకూడదని ఆ రోజు తన ప్రధానాన్ని కూడా త్యాగం చేయాల్సి వచ్చింది. అదేవిధంగా తను ఉన్న క్రమంలో అణుపరీక్షలు కావచ్చు, ప్రపంచ దేశాలు కూడా భారతదేశం యొక్క నైపుణ్యతను అణుపరీక్షల ద్వారా ఈ యొక్క దేశాన్ని యొక్క గొప్పతనాన్ని భారత్ పలు దేశాలకు చూపించడం జరిగింది.
రోజు గౌరవ అటల్ బిహారీ వాజ్పేయి గారి స్వతంత్ర సమర యోధులు, మరి ఉత్తమ పార్లమెంటేరియన్, మన భారత ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వారు ప్రధానమంత్రి ఉన్న కాలంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన మహనీయులు. ఈ రోజుకు వారి యొక్క సంస్కరణలు అనుకరించే ఈరోజు పరిపాలన భారతదేశంలో కొనసాగుతుంది. వారు ప్రధానమంత్రి ఉన్న సమయంలో అటల్ బిహారీ సడక్ యోజన, తర్వాత పోఖ్రాన్ అణు పరీక్షలు, తర్వాత పాకిస్తాన్కి వారి యొక్క బస్సు యాత్ర, ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి భారత ప్రజలకు వారి యొక్క స్ఫూర్తి నింపడం జరిగింది. వారి పేరు తీసుకుంటేనే, అటల్ బిహారీ వాజ్పేయి గారి పేరు చెప్తేనే ఒక పులకరింత వచ్చిన సందర్భం నాటి యువతకు.